రియో, నేను స్కూల్ నుంచి వచ్చే వరకు మమ్మీని డిస్టర్బ్ చేయకే. Bye bye mummy, bye.
Bye.
Hello, driving వచ్చా?
షూట్ చేయలేనోడు రివాల్వర్ పట్టుకోడు, డ్రైవింగ్ రానోడు స్టీరింగ్ పట్టుకోడు. సరిగా పట్టుకొని కూర్చో.
బట్ట తలోడు దువ్వెన పెట్టుకోడు, భయం ఉన్నోడు దేన్ని పట్టుకోడు. పంజుడు.
సరే ఎక్కండి. బెల్ట్ పెట్టుకోండి.
ఆల్రెడీ పెట్టుకున్నాం.
చెప్పింది ప్యాంట్ బెల్ట్ కాదు, సీట్ బెల్ట్.
హలో, ఓద్ది థింగ్స్ మూసుకొని పోనీవాయ్. రే స్పీడ్ తగ్గిస్తారా? అయ్యా కార్లో తగ్గిస్తారా బాబు, స్పీడ్ తగ్గిస్తారా బాబు, స్లోగా వెళ్ళరా.
Stop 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 please.
అందుకే సీట్ బెల్ట్ పెట్టుకోమంది. ఓయ్, ఎవరు నువ్వు? చావడానికి ఈ బండే దొరికిందా?
వీణ్ణెక్కడో చూసినట్టుంది.
హలో, అమ్మాయి పట్టానికి రాలేదు, ఎక్కడానికి వచ్చింది. పేరు ఐకి, పా ఫ్రెండ్.
ఎక్కడ పడితే అక్కడ ఎక్కడానికి ఏదైనా స్కూల్ బస్సా, సిటీ బస్సా?
ఆ అమ్మాయి ఎక్కుతుంది, it's my decision.
ఎక్కించకపోతే ఏంటి సీరియసా?
నేను దిగిపోతా. ఏంటి డౌటా? నాతో జోక్ కాదురా. దిగా చూసావా?
బాయ్ గురుగారు.
రే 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 ఈడేంటి ఇలా ట్విస్ట్ ఇచ్చాడు?
పోనీ మనం ఇంకోలా ఇద్దాం. నన్ను కాలేజ్లో దింపకుండా వెళ్తాడా?
Hi, I am G Balaji, master in psychology. మిమ్మల్ని డ్రాప్ చేయమంటారా జీ?
ఆల్రెడీ వాడు డ్రాప్ చేశాడు, కుదిరితే లిఫ్ట్ ఇవ్వండి.
లిఫ్ట్ ఇవ్వడం అంటే లేపడమేగా,
కాదు, డ్రాప్ చేయటం అంటే పడేయటం, లిఫ్ట్ ఇవ్వడం అంటే ఎక్కించుకోవడం.
ముందు లిఫ్ట్ ఇవ్వండి, బట్ నేనే డ్రైవ్ చేస్తాను.
అయితే ఎక్కండి. Sure my dear. Yes, దీనికి ఇలా రచ్చ రచ్చ రగడ రగడే దీనికి ఇవాళ.
బెల్ట్ పెట్టుకోండి సార్.
ఆల్రెడీ పెట్టుకున్నాను,
సేమ్ ఆన్సర్. ఆ బెల్ట్ కాదు సార్, సీట్ బెల్ట్.
అలవాట్లేదు.
అలవాటు చేసుకోండి సార్, మంచిది.
ప్లీజ్ మూసుకోండి, మీరు పోనివ్వండి.
ఏమ్మా, వాళ్ళని ఎక్కించుకోలేదని కోపం వచ్చిందా? మనసులో ఇష్టం ఉన్న వాళ్ళని తలుచుకో, కోపం అదే పోతుంది.
మాకు తెలుసులే.
అబ్బో
అంజలి హాయ్.
వెళ్ళు.
ఐకి అక్క, నువ్వే ముందొచ్చావు.
Yes I win.
రావనుకున్నాను.
నీకు చాక్లెట్ ఇవ్వకుండా నేను ఎప్పుడైనా కాలేజ్కి వెళ్ళానా? ఇదిగో చాక్లెట్.
లైట్ తీసుకో.
Thank you అక్క.
నువ్వు నో అంటే నన్ను ఎక్కించుకునే వాళ్ళే లేరనుకున్నావా?
ఈవిడ ఓకేనాలే కానీ స్టేట్లో ఉన్న యూత్ మొత్తం ఎక్కించుకొని తిప్పుతారు. యా.
ఏంటి, ఒక ఆడపిల్ల చేతిలో ఓడిపోయినని బాధ? కళ్ళు మూసుకుని ఇష్టమైన వాళ్ళని తలుచుకో, బాధ పోతుంది.
సూపర్ అక్క. ఇదిగో అక్క నీ chocolate.
Thank you.
Anjali. Hi Shailu, ఇదిగో నీ చాక్లెట్. Thank you.
పదండమ్మా, క్లాస్ టైం అవుతుంది.
పాప సైకాలజీ ఏంటి?
పెద్ద పాపదా చిన్న పాపదా?
చిన్న పాపది. ఒకరికొకరు ఆఫ్టర్ ఆల్ చాక్లెట్ ఇచ్చుకొని తెగ మురిసిపోతున్నారేంటి?
అదే ఫ్రెండ్షిప్ అంటే.
చా,
ఇదేంటి?
Friendship friendship.
Oh thank you. ఏంటి నాకు చాక్లెట్ ఇచ్చి ఫ్రెండ్షిప్ చేద్దాం అనుకున్నావా? తొక్కలో సైకాలజీ నువ్వు.
రేయ్, నన్ను తిట్టు, నా సైకాలజీని తిట్టుకు. రేయ్, ఫేస్ చూసి మనిషి ఎలాంటి వాడు చెప్పే గొప్ప ఆర్ట్ రా సైకాలజీ.
అంత పుడింగి గడవా?
యా,
అయితే వాడు ఫేస్ చూసి చెప్పు, వాడు ఎట్టంటాడు?
ఆడిదో ఈడియట్ సైకాలజీ, ఆడిదో కిక్ సైకాలజీ. అంటే అర్థం కాలేదా? ఆడిని తిట్టినా కొట్టినా దగ్గరకు వచ్చి రియాక్షన్ ఏమీ లేకుండా కాళ్ళ మీద పడి సారీ చెప్పి వెళ్ళిపోయే మెంటాలిటీ ఆడిది.
రియల్లీ?
యా.
నీకు దమ్ముంటే ప్రూవ్ చేయరా.
యా
యా చెయ్యి.
అరే నీట్రా రారా,
తమరు పిలిచింది నన్నేనా?
నిన్నే బే.
చెప్పండి.
ఓ ఓరా, సారీ సార్, సారీ సార్ అయ్యా.
ఆడేంటో నాకే అర్థం కాలేదు. నీకెందుకు ఇవన్నీ ఇంతనో దా. లాభం లేదు, వీడు పేస్ట్లా వచ్చి ఫెవికల్లా ఫిక్స్ అయిపోయాడు. వీడిని ఎలాగైనా ఇంట్లో నుంచి పంపించేయాలి.
ఐడియా.
ఏంటి?
ముగ్గురం దయ్యాల వెళ్ళి భయపడితే?
దెయ్యం విషయం మన ఇద్దరం వస్తే చాలక్క. అంకుల్ ఎలాగో దెయ్యంలాగే ఉంటాడు కదా.
దేవాగాడిని తక్కువ అంచనా వేయకు. వాడు దెయ్యానికే దెయ్యం, కురివి దెయ్యం లాంటోడు. ఎమ్మడబడి కొడతాడు.
అయితే ఇప్పుడు ఏం చేద్దాం?
మందు కొట్టాలి. అలా చూస్తారేంటి? మీరు కాదు, నేను. ఒరే యూస్లెస్ ఫెలో, ఆ పని ఆపి వచ్చి ఓ లార్జ్ కలుపు.
ఒకరే తాగుతారా గురుగారు?
ఎదవలతో తాగే అలవాటు నాకు లేదు.
నాకుంది. ఎదవలే సోలోగా తాగుతారు, జెంట్ల్మెన్ కలిసి తాగుతారు.
కౌంటర్స్కి ఏం లోపం లేదు, కలుపురావాయ్. ఏ ఇక్కడికి వచ్చి కలుపుకోవచ్చు కదా. గ్లాస్ శుభ్రంగా కడిగావా?
శుభ్రంగా. పెగ్గు ఓకే గురుగారు. చియర్స్.
గురుగారు, నా మీద మీ అభిప్రాయం ఏంటండి?
నిజం చెప్పనా అబద్ధం చెప్పనా?
అటు ఇటు కాకుండా మధ్యలో చెప్పండి.
అదే అలా ఎలా చెప్తావురా?
ఓ
ఇలాంటి ప్రశ్నలు అడగకూడదు, కొంచెం ఈజీ ప్రశ్నలు అడిగే.
సరే. మీ ఓటం చూస్తుంటే సొట్టబడ్డ సిలిండర్ లాగా, నిలబెట్టిన మృదంగంలాగా ఉంది.
అబ్బా, అంత కరెక్ట్గా ఎలా చెప్పావురా?
అయినా ఉద్యోగంలో వచ్చిందండి మీకు?
స్పోర్ట్స్ కోటాలో క్రికెట్.
ఏ స్పోర్ట్స్? ఏంటి మీకు క్రికెట్ వచ్చా?
మీ క్రికెట్ వచ్చా అంటావేంట్రా? క్రికెట్ కింగ్ని.
ఏ చూడటమా అట్టమా?
సెటర్లు ఎత్తనావేంట్రా? ఆడటంరా.
సరే కానీ గురుగారు, ఫ్రెండ్లీగా ఇంకో క్వశ్చన్ అయితే అనుకోరుగా?
మందులో ఉన్నప్పుడు ఫ్రెండ్స్ రా, ఏదైనా అడిగాయి అంతే.
అవునా? అంతేనా? ఒక ఓవర్లో ఎన్ని బాల్స్ ఉంటాయి?
క్రికెట్ ఓవర్లో ఎన్ని బాల్స్ ఉంటాయని అడుగుతున్నావు?
అవును అవును,
ఫోర్ ఫెలో సిక్స్ బాల్స్ రా.
ఒకటే.
అదేంటి
ఒకే బాల్ ఆరు సార్లు వేస్తారు.
ఇచ్చాడు?
అవును గురుగారు, మీరు బ్యాటింగా బౌలింగా?
ఫీల్డింగ్ రా.
క్యాచ్లు పడతారా?
యా.
అయ్యో బాబాయ్, క్యాచ్లు క్యాచ్లు పడేస్తారు మీరు. ఒక నిమిషం, ఒక నిమిషం.
అరే అరే అరే, ప్రతిదానికి నీకు ముచ్చటేస్తుంది ముచ్చట.
గురుగారు కొట్టండి. అయ్యో గురుగారు, యాపిల్ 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 పట్టుకో. అదే అది సూపరు గురుగారు.
యా, చేతిలో అదేంట్రా?
ద్రాక్ష
ద్రాక్ష.
ఏ చమత్కారం గురుగారు, ఏ పడతారని క్యాచ్లు. అచ్చి బాబోయ్.
లేకపోతే ఊరికే ఉద్యోగాలు ఇచ్చేస్తారేంట్రా?
రండి ఇంకో పెగ్గేద్దాం.
కూర్చో.
ఎదగ తీస్తారు. ఏమి టాలెంట్, ఏమి టాలెంట్. గురుజీ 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 చేయాల్సి ఇంకోసారి ఏదైనా పట్టేశారా గురుజీ మీరు?
యా, ఏడు తుపాకే సింగిల్ ఫింగర్తో చక్ మరి క్యాచ్ చేస్తాను రా. అదేంటది?
చెప్తా.
ఏంటి అందులో పెడుతున్నావేంట్రా? అదేంట్రా బుల్లెటా?
బుల్లెట్ పట్టుకోవాలి.
బుల్లెట్ ఏమైనా బాలేట్రా పట్టుకోవడానికి?
అవును గురూజీ, పట్టుకోండి గురూజీ, పట్టుకోవాలి గురూజీ, పట్టుకో పట్టుకోవాలి పట్టుకోవాలి పట్టుకోవాలి.
అయ్యి బాబాయ్, అది పేలుద్దురా.
మరి అన్ని పట్టుకున్నారు, బుల్లెట్ పట్టుకోరా?
అరే బాబాయ్, నీ దండ పెడతారు వదిలేరా. అరే పేలుద్దురా అది.
అని అన్ని బాగా పట్టుకున్నారు కదా, పట్టుకోండి.
ఒరే నీ దండ పెడతారు వదిలేరా బాబు. ఒరే ఒరే, ఇంకా నా పెళ్లి కూడా కాలేదురా, స్టిల్ వర్జిన్.
చేవదండి గురుగారు, చేవదండి.
అరే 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 అయిపోతారా, వదిలేరా.
వర్జిన్ ఏంటా? వర్జిన్ వర్జిన్ ఏంటా?
అబ్బో catch లేదురా, పొందలేదు, వదిలేరా బాబు బాబు.
Catch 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 పడతారు కదా, పట్టండి. క్యాచ్ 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 పట్టండి.
అరే అరే నమస్కారం సార్.
ఎవడు రాడు? ఎక్కడ దాక్కున్నావురా టైగర్? టైగర్
బాబాయ్ బాబాయ్, నీ దండ పెడతారు బాబాయ్, నన్ను వదిలేయ్ బాబా.
లే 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 లే, నా చేత మందు పోయించుకుంటావు నువ్వు.
చిచ్చి, నేను పోయించుకోను, నేనే పోసుకుంటా.
నువ్వు ఆఫీసరు నా అసిస్టెంట్ అంటావా?
అన్నానా? అనే ఉంటాను అనే ఉంటాను అనే ఉంటాను దరిద్రుడిని. లేదండి, మీరే ఆఫీసరు, నేనే అసిస్టెంట్ని.
ఇంకా ఎదవేషాలు వేస్తావా?
ఏను.
ఏ కదా, పది ఇంకో పెక్కేద్దాం.